ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు నూట అరవై ఒకటవ లేఖ, కుచేలుని చేతి అటుకులు, ముప్పై పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడు. దీపోత్సవం నాటి రాత్రి భోజనానంతరం భగవానుల సెలవు పొంది ప్రదక్షిణకు వెళ్ళామని రాసే ఉన్నాము. లోగడ దీపదర్శనానికి ముందే తప్ప దీపదర్శనం అయిన వెంటనే ప్రదక్షిణానికి వెళ్ళడం అంతగా అలవాట్లేదట. భగవాన్ ఆ విధంగా ఆరంభించడం వల్ల రమణ భక్తులకు అది ముఖ్యమైంది. రాత్రివేళ పైవాళ్ళు ఉండరు. టౌనులో ఉండే రమణ భక్తులు మాత్రం చిన్న చిన్న జట్లుగా వెడుతూ ఉంటారు. మా గుంపులో స్త్రీలు పురుషులు నూటికి పైగా ఉన్నారు. భావవీధిలో భగవాన్ దివ్యసుందర విగ్రహాన్ని భావవీధిలో భగవాన్ దివ్యసుందర విగ్రహాన్ని బాహ్యంలో పర్వత శిఖరం మీద ప్రకాశించే జ్యోతిని చూస్తూ పిండి ఆరబోసినట్లున్న పండు వెన్నెల్లో నడవసాగాము. భగవాన్ ప్రదక్షిణ ప్రదక్షిణానికి వెళ్లే రోజుల్లో వారిని అనుసరించిన భక్తులు, ఇదిగో ఇక్కడ భగవాన్ కూర్చునేవారు, అక్కడ వంట చేసేవాళ్ళం, ఇక్కడ ఈ స ఈ సంగతి జరిగింది, అక్కడ భగవాన్ ఆ సమాచారం సెలవిచ్చారని చెప్పసాగారు. వారు అట్లా చెబుతూ ఉంటే నడిచినట్లే లేదు. ఉషఃకాలంలో జరిగే ఉపనిషత్ పారాయణ వేళకు భగవాన్ సన్నిధిలో ఉండాలన్న తొందర వల్ల మూడో యా యామం ముగిసేసరికి ఇళ్లకు చేరామే గాని లేకుంటే తెల్లవార తెల్లవారవలసిందే. భక్తులు చెప్పిన ఆ సంగతులు కొన్ని రాస్తున్నాను. అంతా మాట్లాడుకుంటూ ఉన్నామలై తీర్థం వద్దకు వచ్చేసరికి భగవాన్ అక్కడ ప్రదక్షిణానికి వచ్చే రోజుల్లో వెనుకబడ్డ వారంతా వచ్చి కలుసుకోవాలని అక్కడ కొంచెంసేపు కూర్చునేవారు. మనం కూడా కూర్చుందామన్నారా అన్నారు ఒక భక్తులు. సరేనని అంతా కూర్చున్నాం. భగవాన్ ప్రదక్షిణకి బయలుదేరడం విరమించి ఎంతకాలమైందో అన్నాను. పంతొమ్మిది వందల ఇరవై ఆరు వరకు భగవాన్ ప్రదక్షిణానికి వెడుతూనే ఉండేవారు. అప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉండేది అన్నారు కుంజుస్వామి. అప్పటి సంగతులలో కొన్నైనా మాకు చెప్పరాదా అన్నాను. సరేనని తర్వాత చేరిన వారందరినీ కలుపుకుని నడవసాగగా ఆయన ఇలా చెప్పడం ప్రారంభించారు. ఒకనాడు మాకందరికీ ప్రదక్షిణం వెళ్ళాలన్న కుతూహలం కలిగింది. భగవాన్తో మనం చేస్తే సమ్మతించి మధ్యాహ్నం భోజనం అవగానే బయలుదేరారు. భగవాన్ ప్రదక్షిణం వస్తే నిదానంగా నడవడం మామూలు. అందువల్ల ఎవరో మా ఈ ప్రయాణం చెప్పగా విని వేణమ్మ కలుసుకోలేనా అన్న ధైర్యంతో తినుబండారాల మూట నెత్తిన పెట్టుకుని వెనక రాసాగింది. మేము శోణతీర్థం దాటేసరికి ఆమె జాడ భగవాన్ కనిపెట్టి, అదుగో వస్తుంది వేణమ్మ, ఎవరో చెప్పి పంపినట్లుంది, ఎంత వద్దన్నా ఈ చేష్టలు విడువరే అంటూ తిరిగి చూచి, అదుగో నెత్తిన మూట, సరే ఇందుకిదే శాస్తి అంటూ గబగబా నడవడం ప్రారంభించారు. ఆమె వారి నడకతో కలుసుకోగలదా? అయితేనేమి రొప్పుతూ రోజుతూ వస్తున్నదే కానీ నిలవలేదు. భగవాన్ గౌతమాశ్రమం దాటేదాకా అదేవిధంగా నడిచి వెనుక తిరిగి చూచారు. ఆమె వడివడిగా నడుస్తుండడం గోచరించింది. హృదయం కరిగి రోడ్డు పక్కనే కొంచెం దూరంలో ఉన్న మామిడి చెట్టు వైపుకు దారితీశారు. మేము శ్రీవారిని అనుసరించాము. భగవాన్ ఆ చెట్టు నీడన నిలిచి, ఇక్కడ ఆగుదామయ్యా, బావి ఉంది, ఇక్కడ తప్పితే ఇప్పట్లో నీటి వసతి ఎక్కడా లేదు, విడుస్తుందా అంటే అది విడవదు. అలసిపోయింది, రొప్పుతోంది, చూడండి పాపం అంటూ కూర్చున్నారు. ఆమె మా జాడ తెలుసుకోలేక అటు ఇటు చూసుకుంటూ బిక్కమొహంతో ఆ చెట్టుకు సమీపంగా ఉన్న రోడ్డు దాకా వచ్చి భగవాన్ ఎటు వెళ్ళారో ఆ జాడైనా తెలియడం లేదే అని విచారిస్తుంటే విని భగవాన్ నవ్వసాగారు. కడకామె మా ఉనికి గుర్తించి వచ్చింది. ఆ తర్వాత తెచ్చిందేదో అందరితో పాటు తాము తిని ఆమె కూడా వెంట పెట్టుకుని ఆమెను కూడా వెంట పెట్టుకుని నడిచారు భగవాన్. నాటి నుండి మే నాటి నుండి మేమంతా ఆ చెట్టుకు వేణమ్మ మామిడి చెట్టు అని పేరు పెట్టాము. ఈ ప్రదక్షిణకి రాత్రులు బయలుదేరి తెల్లవారేసరికి తిరగడం రావడము, ఉదయం వంట పాత్రలతో సహా అన్నీ తీసుకుని బయలుదేరి శోణతీర్థం వద్దనో గౌతమాశ్రమంలోనో పచ్చెమ్మన్ సన్ని సన్నిధిలోనో మధ్యాహ్నం వంట చేసి తిని విశ్రమించి సాయంకాలానికి ఆశ్రమం చేరుకోవడము. ఆశ్రమం అంతగా పెరగని రోజుల్లో రెండు రోజులు మూడు రోజులు దాదాపు వారం వరకు కూడా మజిలీలు మజిలీలుగా మకాములు వేసుకుని ఉండరావడము ఇత్యాదులన్నీ పూర్వం జరిగిన జరిగినవే అని భగవాన్ సెలవిస్తూ ఉంటారు కదా. అలా ఉదయం బయలుదేరి సాయంకాలానికి తిరిగి వచ్చే ఏర్పాటు ఏర్పాటుతో వెళ్ళిన ఒక ప్రదక్షిణలో గౌతమాశ్రమం వద్ద ఆగి వంట భోజనాలు అయ్యి విశ్రాంతి తీసుకున్న తర్వాత తిరిగి బయలుదేరుతూ మిగిలిన పాలు, పంచదార, మజ్జిగ ఇత్యాదులన్నీ పట్టుకుని నడుస్తున్నాము. ఆడి అన్నామలను సమీపించేసరికి రోడ్డుకు అడ్డంగా తొలగి అతి తొందరగా నడవసాగారు భగవాన్. జనసంకులం తప్పించుకోవడానికి కాబోలు అనుకుంటూ మేమంతా శ్రీవారిని అనుసరించాము. భగవాన్ ఆ దోవన అర ఫర్లాంగ్ పోయేసరికి కోనేరు వచ్చింది. ఆ కోనేటి ఒడ్డున ఉన్న ఒక వృక్షం కింద ఒక వృద్ధ గొంగడి కప్పుకొని ముంత ఒకటి ముందుంచుకుని కూర్చున్నారు. అతను ఎప్పుడూ భగవాన్ ప్రదక్షిణ వస్తే తినేందుకు ఏదైనా తెచ్చి ఎదురుగా వచ్చి ఇచ్చేవాడు. అతి బీద కాపు. ప్రతిసారి అతనికి ఎందుకు ఉపద్రవం, తప్పించుకుందామని భగవాన్ పక్కదోవగా పోబోతే అతడు అక్కడే ప్రత్యక్షం. తప్పించుకునే వీలు లేకపోయింది. వెంటనే అతన్ని పేరు పెట్టి పిలిచి ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ నిలిచారు భగవాన్. ఆ వృద్ధ ఆ వృద్ధు నమస్కరించి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఏమి ఎక్కడా జాడయే లేదే, పాడి పంటలు బాగున్నావా, పిల్లలు సుఖమే కదా అంటూ ఆ ముంత ఏమిటో అన్నారు భగవాన్. ఆ వృద్ధు చేతులు నలుపుకుంటూ, ఏమీ లేదు స్వామి, స్వామి వస్తున్నారని తెలిసింది, ఏమైనా తెద్దామని చూస్తే ఇంట్లో ఏమీ కనిపించలేదు. మా ఆడదాన్ని అడిగితే కుండలో సంగటి దండిగా ఉన్నది తీసుకెళ్ళు అంది. ఏమీ తోచక ఇంత ముద్ద ఈ ముంతలో పెట్టుకుని వచ్చాను. ఎదురుగా వచ్చి ఇచ్చేందుకు లజ్జగించి ఇక్కడ కూర్చున్నాను స్వామి అన్నాడు. భగవాన్ సంతోషంతో, అరారే కూళ సంకట, కుళ అంటే సంకట, భేష్ సిగ్గెందుకోయ్, అది చాలా మంచిది, ఏది ఇట్లయితే అన్నారు. అతడు సంకోచిస్తుంటే తామే ఆ ముంత అందుకుని ఆ చెట్టు కిందనే కూర్చుని సేవకులతో మనం తెచ్చిన సామానంతా దింపండయ్యా అన్నారు భగవాన్. సరే దింపాము. భగవాన్ ఒక కళాయి పాత్ర తీసి ఆ కుళ్ళు దానిలో వేసి నీళ్లు పోసి బాగా పిసికి మా సామాగ్రిలో మిగిలిన నిమ్మకాయలు తరిగి ఆ కుళ్ళులో పిండి మజ్జిగ పోసి ద్రవ పదార్థంగా తయారు చేశారు. ఆ తర్వాత దానిలో ఉప్పు సొంటి వేసి ఒక లోటాతో ముంచి త్రాగుతూ, ఆహా ఎంత రుచిగా ఉంది అంటూ మా అందరినీ చూచి, మీరంతా ఆ పాలు చక్కెర కలుపుకొని తాగండి అయ్యా, సామాను ఖాళీ అవుతుంది అన్నారు భగవాన్. ఇవి భగవాన్ తీసుకోరా అని మేమంటే, మనకు ఈ కుళ్ళు ఉందిగా, అదెందుకు, ఇది ఫస్ట్గా ఉంది, వడ తీరుతుంది, బలకరంగానూ ఉంటుంది, ఎన్నో సుగుణాలు ఉన్నవి, మీకు ఇది బాగుండదు కనుక అవి తాగండి, నా వంతు పాలు చక్కెర ఆ వృద్ధులకి ఇవ్వండి అని సెలవిచ్చారు భగవాన్. సరే, మేమంతా పాలు చక్కెర కలిపి ఆ కాపుకిచ్చిన తర్వాత అంతా తాగాము. భగవాన్ ఆ కాపుతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఆ సంగటిని అమృతతుల్యంగా రెండు మూడు లోటాలు త్రాగి కడుపు నిండిపోయిందయ్యా, రాత్రికి అన్నం కూడా వద్దనిపిస్తున్నది, మిగిలింది ఇంటికి పట్టుకుపో అని ఆ శేషం ఆ కాపుకిచ్చారు. అతడు దాన్ని అమృతతుల్యంగా గ్రహించి పుర్లి పుర్లి వచ్చే ఆనంద బాష్పములను తుడుచుకుంటూ మమ్ము సాగనంపి తన కుటీరానికి చేరుకున్నాడు. మొన్న మొన్నటి వరకు భగవాన్ సన్నిధికి వస్తూనే ఉండేవాడు. కృష్ణుడు కుచేలుని కొంగు విప్పి అటుకులు తిన్నాడని వ్యాసుడు భాగవతంలో ఎంతో ప్రశంసనీయంగా రాశాడు. ఈ ప్రభువుని కరుణా విలాసాలు చూస్తే ఇంకా ఎంత రాసేవాడో అన్నాను. నూట అరవై రెండవ లేఖ, బండిలో నిద్రించువాడు, ముప్పై పదకొండు పంతొమ్మిది వందల నలభై ఏడు. కుందుస్వామి చెప్పే కథలు వింటూ నడవడంలో ఆడి అన్నామల దాటాము. వేటమల మండపం వద్దకు వచ్చేసరికి కుందుస్వామి, అమ్మ ఉన్నది నలుబది పుస్తకంలో అనుబంధంలో భగవాన్ బండి తుయిల్ వా బండి తుయిల్ వానక్కు అన్న పద్యం రాసిన కారణం మీరు విన్నారా అన్నారు. లేదన్నాను. అయితే వినండి. ఒకనాటి రాత్రి భగవానును మేము కలిసి ప్రదక్షిణ వచ్చి ఈ మండపం దాటేసరికి ఆ పక్క రోడ్డులో ఏవో సరుకులతో నిండినవి రెండు మూడు రెండెడ్ల బండ్లు పోతున్నవి. ఆ బళ్ళలోని వాళ్ళు కాళ్ళు చాచి పడుకుని గుర్రు పెడుతూ నిశ్చింతగా నిద్రపోతున్నారు. భగవాన్ వారిని మాకు చూపి, ఇదిగో చూచారా, ఇదే సహజ నిష్ట వంటిది. దేహంలో నిద్రించు ఆత్మజ్ఞానికి వ్యవహారం, సమాధి, నిద్ర మూడు ఒకటే. ఎట్లాగంటే ఇప్పుడు ఈ బండి పోతున్నది, బండిలోని ఆసామి నిద్రిస్తూ ఉన్నాడు. ఇది జ్ఞాని యొక్క శారీరక వ్యాపారం వంటిది. ఈ బండి నిలిచినా ఆ స్వామి నిద్రిస్తూనే ఉంటాడనుకో, అది జ్ఞాని యొక్క సమాధి నిష్ట వంటిది. బండి గమ్యస్థానం చేరగానే విప్పుతారు, ఆ మనిషి అప్పుడు నిద్రిస్తూనే ఉంటాడు. అది జ్ఞాని యొక్క నిద్ర వంటిదన్నమాట. శరీరం వారికొక బండి, నడిచినా నిలిచినా విప్పినా ఆసామి నిద్రిస్తూనే ఉంటాడు అని సెలవిచ్చారు. తర్వాత ఆ భావమే బండి బండి తుయుల్ వానక్కు అని వెణ్ప రాశారు భగవాన్. తెలుగులో వచనంగా కూడా రాశారన్నారు కుంజుస్వామి. భగవాన్ రాసిన తెలుగు వచనం దిగువ రాస్తున్నాను. దేహంలో నిద్రించు ఆత్మజ్ఞాని యొక్క వ్యవహార సమాధి నిద్రలు బండిలో నిద్రించువానికి బండి బండి పోవు పోవుట నిల్చుట విప్పియుండుటకు సమానమే. ఈ విషయాన్ని గురించి చర్చించుకుంటూ ఈశాన్య మఠం వైపుకు వెళ్లే రోడ్డు మలుపుకు వచ్చాము. కుంజుస్వామి, అమ్మ, భగవాన్ ఒక్కొక్కసారి ప్రదక్షిణకు బయలుదేరితే మధ్య దోవలో ఉరుములు మెరుపులతో వాన పట్టుకునేది. కూడా ఉన్నవారంతా పరుగులు తీసి ఏదో ఒక మరుగుకు చేరేవారు. భగవాన్ మాత్రం మామూలు నడకతోనే వారున్న చోటుకు చేరేవారు. కానీ రవంతైనా తొందరపడేవారు కారు. ఒకసారి ఈ మలుపు వద్ద పెద్ద వాన వచ్చింది. అంతా పరిగెత్తి ఈశాన్య మఠంలో చేరారు. భగవాన్ మాత్రం మామూలుగానే నడుస్తూ తడిసి ముద్దై మఠానికి చేరారు. సాధారణంగా అటు వెడితే ఆ మఠం వారు పట్టుకుంటారని ఈ కొండ పక్కనే పోయి అదిగో ఆ మున్సిపాలిటీ బంగ్లా ఉందే, ఆ బంగ్లా వీధి అరుగు మీద కూర్చునేవారు. సేవకులు ఒకరిద్దరూ తప్ప మిగతా వారంతా అక్కడ నమస్కారం చేసుకుని ఎవరి దోవన వారు పోవాల్సిందే. గుంపుగా వెడితే టౌన్లో వాళ్ళంతా వచ్చి మర్యాదలు చేయడానికి ఆరంభిస్తారని అలా అందరినీ పంపి తాము ఒక దుప్పటి ముసుగు పెట్టుకుని ప్రవాళగిరికి పక్కగా ఉన్న అడ్డుదోవన పడి ఆశ్రమం చేరుకునేవారు. అలా చేసినా ఏ కొందరో గుర్తించి ఏదో ఒక తినుబండారం తెచ్చి ఇచ్చేవారు. రాత్రి ప్రదక్షిణకు వస్తే టౌన్ సమీపిస్తుందనగానే ఎవరూ పాడవద్దని, పెద్దగా మాట్లాడవద్దని అనేవారు భగవాన్. ఊళ్ళో వాళ్ళకు నిద్రాభంగం కలుగుతుందని, మన మూలకంగా వారికి ఎందుకు కష్టమని శ్రీవారి తలపు అని చెబుతూ ఉంటే టౌన్కు వచ్చాము. రెండు గంటలైందేమో, అంతా నిశ్శబ్దంగా ఉంది. మళ్ళీ కుంజుస్వామి అమ్మ ఇంకొక పర్యాయం వేసంగిలో ఒక ఒక వెన్నెల రాత్రి భోజనం కాగానే భగవాను మేము ప్రదక్షిణకు బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఇదే వేళయింది. ఊరంతా నిద్రపోతూ ఇలాగే నిశ్శబ్దంగా ఉంది. వేసంగి కనుక అన్నీ ఇళ్ళవి కిటికీలే తెరిచే ఉన్నవి. అంగళ్ళన్నీ తలుపులు బిగించి తాళములు వేసి ఉన్నవి. కావలి వాళ్ళు మాత్రం గస్తీ తిరుగుతున్నారు. భగవాన్ ఆ దృశ్యమంతా మాకు చెప్పి చూపుతూ, ఇదిగో ఇప్పుడు ఈ నగరమంతా ఎలా ఉందో చూచారా? రాజవీధులు, మేడలు, మిద్దులు, లైట్లు అన్నీ ఇట్లా ఉన్నట్లే ఉన్నవి. కావలివారు తప్ప ఆసాములంతా నిద్రిస్తున్నారు. అందువల్ల నిశ్శబ్దంగా ఉంది. అయితే ఈ అంగళ్ళు వారంతా తలుపులు బిగించి తాళములు వేసుకుని నిద్రిస్తున్నారు. తెల్లవారితే లేస్తారు. ఒకటే కోలాహలం. ఇది సవికల్ప సమాధికి సమానం. అవిగో ఆ మేడలు మిద్దులు చూడండి, కిటికీలు తెరిచే ఉన్నవి, కానీ చూచేవాడు నిద్రిస్తున్నాడు. అది తురియాతి తురియ స్థితి వంటిది. జ్ఞాని స్థితి ఇంతేనని అది కూడా ఒక ఉపమానంగా చెప్పవచ్చును. కన్ను తెరిచి ఉన్నట్లే ఉంటుంది, వారు మాత్రం సుఖంగా నిద్రపోతారు అని సెలవిచ్చారు భగవాన్. ప్రదక్షిణానికి వస్తే ఇటువంటి ఉపమానాలు ఎన్నో చెప్పేవారు అన్నారు. కథ ముగింపుతో ఇళ్లకు చేరాము. మర్నాడు భగవాన్ మా ప్రదక్షిణ సమాచారమంతా సమీపస్తుల సమీపస్తులను విచారించి తెలుసుకుని, ఏమోనయ్యా మీరంతా అంత సరదాగా వెళ్ళి వచ్చారంటే నాకు కడుపుబ్బుగా ఉంది, మనం ఇప్పుడు ఎక్కడికి పోయేందుకు లేదు అన్నారు నవ్వుతూ. ఒక భక్తుడు భగవాన్ అడవి మార్గం గుండా కూడా ప్రదక్షిణానికి వెళ్ళేవారటే అన్నాను. ఆ నిజమే, చాలామంది ఉంటే రోడ్డున వెళ్ళేవాడిని, కానీ ఒకరి ఒకరిద్దరైతే అడవి మార్గాన్ని వెళ్ళేవాడిని. ఒంటరిగా వెళితే కొండపాదాన్ని అనుసరించి మార్గంలో వెళ్ళిపోయేవాడిని అన్నారు భగవాన్. ప్రదక్షిణకి మూడు దోవల అన్నాడా భక్తుడు. అవును, రోడ్డు ఒకటి, గిరిపాదం ఒకటి, ఆ రెండింటికి మధ్య కాలిబాట ఒకటి ఉన్నది అని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ అవన్నీ తిరిగేవారు కాబోలు అన్నాడా భక్తుడు. సరిపోయింది, ఇదొకటేనా, కొండంతా తిరిగేవాడిని. ఈ కొండ మీద నా కాలు పడని చోటే లేదని చెప్పవచ్చు. ఈ కొండ మీద ఎన్నో ఔషధులున్నవి. ఎక్కడ పడితే అక్కడ నీటి ఊటలు ఉన్నవి. అందువలనే ఈ పర్వతం సిద్ధ సిద్ధ నివాసమని అంటారు. ఈ మధ్య భూగర్భ శాస్త్రజ్ఞులు వచ్చి ఈ కొండ ఎంత పురాతనమైందో పరిశీ పరిశీలించాలని తమ దేశానికి వెళ్ళిన తర్వాత కొన్ని రాళ్లు పంపవలసిందిగా ఇక్కడికి రాస్తే వీరు పంపారు. వారు హిమాలయపు రాళ్ళు ఈ రాళ్ళు పరిశీలిస్తే ఇదే పురాతనమైందని తేలిందట. ఈ విషయం వారు ఇక్కడికి రాశారని సెలవిచ్చారు భగవాన్. పంతొమ్మిది వందల అరవై మూడు షడ్విధ సమాధులు. మూడు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. ఈ ఉదయం చొరవగల భక్తులొకరు భగవాన్ సమీపించి, స్వామి, కొందరు నిర్వికల్ప సమాధిలో చాలా కాలం ఉంటారని అంటారే, అప్పుడు ఆహారాదులు ఉపయోగిస్తారా అని ప్రశ్నించారు. అదెలా, నీవు నిద్రలో ఉన్నప్పుడు ఆహారం తీసుకుంటున్నావా అన్నాడు భగవాన్. లేదు. అయితే నిర్వికల్ప సమాధిలో మనసు ఉన్నదంటారా లేదంటారా అన్నాడు ఆ పృచ్ఛకులు. ఆహా, లేకేమి, నిద్రలో ఉన్నదే అప్పుడు ఉన్నది. చూడండి, ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నుండి రెండు గంటల వరకు తలుపులు బిగించి హాల్లో పడుకుంటాము. అది సమాధే, భలే సమాధి. మనస్సు ఉన్నదో లేదో ఎవరు చూచారు అన్నారు భగవాన్. సహజ సమాధస్థులకు అని మళ్ళీ ప్రశ్న. ఆ దానికే వాసిష్టంలో తురియ స్థితిని గురించి ప్రశ్నించిన రామునికి వశిష్ఠుడు ముని వ్యాధ్యోపాఖ్యానము అనే ఒక కథ చెప్పాడు. ఒక అడవిలో ఒక మునీశ్వరుడు పద్మాసనస్థుడై కన్నులు తెరిచి తదేక నిష్ఠతో కూర్చున్నాడు. వేటాడు వేటాడ వచ్చిన ఒక బోయ ఒక జింకను కొడితే అది ఈ మునికి ముందుగా పరిగెత్తి దగ్గర ఉన్న పొదలో దూరింది. ఆ వేటగాడు దాని వెనకే వచ్చి, స్వామి, ఇప్పుడు ఇటు వచ్చిన మృగం ఎటుపోయిందని అడిగాడు. నాకు తెలియదు నాయనా అన్నారా ముని. మీ ముందుగానే పరిగెత్తిందే, మీరు కళ్ళు తెరిచే చూస్తున్న ఉన్నారు కదా అని వేధించాడా బోయ. ఇక సమాధానం ఇవ్వకుంటే వదలడని నాయన, మేము సర్వసములై తుర్యా తురియ తురియ స్థితిలో ఉన్నాము. జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు మాకు లేవు. అవి అహంకార లక్షణాలు. ఆ అహంకారము మాకు లేదు. అహంకారమే మనస్సు. అదే అన్ని కార్యాలు నిర్వహిస్తుంది. ఆ అహంకారం మా నుండి ఎప్పుడో పోయింది. ఇక కన్ను మూసినా తెరిచినా ఒకటే. మీ లేడీని గురించి నేనేం చెప్పేది అన్నారా ముని. ఇదేమిరా ఈ వెర్రి మాట ఈ మాటలని తన దారిని తాను వెళ్ళిపోయా వెళ్ళి వెళ్ళాడా పోయేవాడు. అహమే లేకుంటే వీరెలా మాట్లాడారు అన్న ప్రశ్న వస్తే, లోగడ అహంగా తోచిందే యథార్థంగా తెలుసుకున్న తర్వాత స్వరూపంగా పరిణమిస్తుంది. దాన్నే మనోనాశనమని అంటారు. ఆ నిర్వికల్పోత్యాది సమాధులన్నీ లయమే కాని నాశనం కాదు. అనగడం లేవడం ఉన్నంత వరకే సాధక స్థితే అని సెలవిచ్చారు భగవాన్. వేరొక భక్తుడు అందుకుని సవికల్పము నిర్వికల్పము అని సమాధి లక్షణాలు ఏవో చెప్తారు కాబోలనే అన్నాడు. అవును, శంకరులు దృగ్దృశ్య వివేకంలో ఈ షడ్విధ సమాధులు వివరించారు. ఎలాగంటే సవికల్పము నిర్వికల్పము అని సమాధి రెండు విధములు. సవికల్ప సమాధి దృశ్యానువిద్ధము శబ్దానువిద్ధము అని రెండు విధములు. కామాది దృశ్య చిత్తవృత్తులకు సాక్షి తన్నే చింతించడం అంతరదృశ్యాను విద్ది సవికల్ప సమాధి. నేను అసంగ స్వప్రకాశ సచ్చిదానంద అద్వైత రూపుడని తెలుసుకోవడం అంతర్శబ్దాను విద్ద సవికల్ప సమాధి. వీటి చేత కలిగిన స్వానుభవ రసావేశం వల్ల దృశ్యము శబ్దము రెండింటిని వదిలి నివాత స్థల దీపం వలె నిశ్చలంగా ఉండడం అంతర్నిర్వికల్ప సమాధి. హృదయంలో వలనే బయట బయటను దృశ్య వస్తువులను నామరూపాదులను ఉపేక్షించి స్వద్రూపాన్ని చూడడం బాహ్య దృశ్యాను విద్ది సవికల్ప సమాధి. ఆ సచిదానంద వస్తువునే అఖండ అఖండైక రస బ్రహ్మమని ఎప్పుడూ ఎరుక కలిగి ఉండడమే బాహ్య శబ్దాను విద్ది సవికల్ప సమాధి. ఈ రెండిటి అనుభవం వల్ల నిస్తరంగా జల జలధి వలె అఖండంగాను నిశ్చలంగాను ఉండడం బాహ్య నిర్వికల్ప సమాధి. ఈ షడ్విధ సమాధులు దృగ్దృశ్య వివేకంతో చెప్పినవే. ఈ ఆరు విధాలైన సమాధులు నిరంతర అభ్యాసం చేత సహజ నిర్వికల్ప స్థితిని అలవర్చుకోవాలి. ఆ సహజ స్థితి కలిగితే కానీ అహం నాశనం కాదు. అది నశించిన వారు చూచినా చూడని వారే, తిన్నా తినని వారే, విన్నా వినని వారే, నిద్రించినా నిద్రించని వారే, వారు ఏది చేసినా చేయని వారే అని సెలవిచ్చారు భగవాన్. నూట అరవై నాలుగు లేఖ విరాగ మహిమ, ఐదు రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు. నిన్న ఏదో ప్రసంగవశాత్తు భగవాన్ విరాగ మహిమను వర్ణిస్తుంటే విని భాగవతంలో ద్వితీయ స్కందంలో శుకయోగి పరీక్షిత్తునకు ముక్తి మార్గం బోధించే సందర్భంలో ఈ విరాగాన్ని గురించిన ఒక చక్కని పద్యం ఉన్నది అన్నాను. అలాగా, ఏది చదవండి విందాం అన్నారు భగవాన్. జంకుతూనే ఇలా చదివాను. శేష పద్యం అది. కమనీయ భూమి భాగములు లేకున్నవే పడియుండుటకు దూది పరుపులేల, సహజంబులగు కరాం కరాంజులు లేకున్నవే భోజన భాజన పుంజమేల, వల్కలాజిన కుశావళులు లేకున్నవే కట్టు దూకుల సంగమ్ములేల, గొన గొనకుని వసియింప గుహలు లేకున్నవే ప్రసాద సౌది పటమేల, ఫలరసాదులు గురియవే పా పాదపములు, స్వాదు జలములు నుండవే సకల నదులు, కసుగ భిక్షంబు వెట్టరే పుణ్యసతులు, ధన మదాంధుల కొలవేల తాపసులకు. పద్యం చదివినంత వరకు భగవాన్ మందహాసంతో వింటూ కడపట ఉత్సాహంతో అంతా సరి, ఈ దేశంలో పెద్దలొకరు ఈ విధంగానే పాడారు. ఓ ఈశ్వర, తలక్రిందు దిండుగా చెయ్యనిచ్చావు, మలకు కౌపీనంగా వల్ వల్కలమిచ్చావు, తినేందుకు దోసులిచ్చావు, నాకింకేం కావాలయ్యా, ఆహాహా నా భాగ్యం అనే భావం ఉన్నదందులో. నిజంగా అదెంతటి మహదైశ్వర్యమో చెప్పవశమా? మహారాజాది రాజులు కూడా ఈ సౌఖ్యాన్ని ఆశిస్తారు. దానికి ఏదీ సాటి రాదు.
నేను అది ఇది అనుభవించి ఉన్నందువల్ల నాకు దానికి దీనికి తారతమ్యం తెలిసింది. ఈ పరుపులు, ఈ సోఫాలు, ఈ సామాగ్రి ఇదంతా బంధమే అని చెప్పారు భగవాన్. తథాగతుడు ఇందుకు దృష్టాంతమే కదా అన్నాను. అంటే తథాగతుడు అంటే బుద్ధుడు. అవునవును, వారు అంతఃపురంలో సకల ఐశ్వర్య సంపన్నులై ఉన్నప్పటికీ దుఃఖితులయ్యే ఉన్నారు. వారి చింత పోగొట్టవలెనని తండ్రి ఎన్నో భోగాలు కల్పించారు. కానీ వారికి ఏది రుచించలేదు. అర్ధరాత్రి వేళ భార్య బిడ్డలను విడిచి పలాయనమైనారు. ఆరేళ్లు తీవ్ర తపోనిష్టతో ఉండి తత్వం గ్రహించి లోక సంగ్రహార్థం భిక్షువులైనారు. భిక్షువులైన తర్వాతనే మహాసుఖిగా ఉన్నారు. నిజంగా వారికేం కావాలి అన్నారు భగవాన్. ఆ భిక్షువు వేషంతోనే స్వదేశానికి వచ్చారు కదా అన్నారు ఒక భక్తులు. అవునవును, వీరు వస్తున్నారని విని తండ్రి శుద్ధోదనుడు పట్టపు ఏనుగును అలంకరించుకుని చతురంగ బలాల సమేతంగా ఎదుర్కోలు వెళ్ళి రాజమార్గంలో నిలిచి ఎక్కడెక్కడ పుత్రుడని ఎదురు చూస్తూ ఉంటే వీరు ఆ రాజవీధిని రాక సందుగొందులో పడి వచ్చి అంతేవాసులందరికీ తలా ఒక వీధికి భిక్షకు పంపి తాను ఇంకొక వీధి నుండి భిక్షు భిక్షువు వేషంతో తండ్రి ఎదుటకు ఎదుటికి సిద్ధమైనారు. పాపం ఆ వేషంతో అలా వస్తారని తండ్రికేం తెలుసు, గుర్తించలేక దిగ్భ్రమ చెంది నిలిచారు. భార్య యశోధర గుర్తించి కుమారుణ్ణి నమస్కరింపజేసి తాను నమస్కరించింది. ఆ తర్వాత తండ్రికి గుర్తు వచ్చింది. వారు అకస్మాత్తుగా ఆ వేషం చూడటం వల్ల జిగుప్స కలిగి, చీచి ఇదేం వేషం, మహదైశ్వర్య సంపదతో రావాల్సిన వాడు ఈ విధంగా వచ్చాడే, చాలు చాలునని తీవ్ర దృష్టితో వీరి వైపు చూడటం సాగించారు. వీరు తండ్రికి ఇంకా ఈ అజ్ఞానం వదలలేదే అన్న విచారం కలిగి అంతకన్నా తీవ్రమైన దృష్టితో తండ్రిని దృష్టిని ఎదుర్కొన్నారట. ఆ దృష్టి యుద్ధంలో తండ్రి ఓడిపోయి దిడువులున సాష్టాంగపడి తాము భిక్షులైనారు. ఆ విరాగ మహిమ విరాగ్కే తెలియాలి అంటూ పులకిత శరీరంతో గద్గద కంఠులైనారు భగవాన్. నూట అరవై ఐదవ లేఖ. అంతర్విచారణ తప్పదు. ఏడు పన్నెండు పంతొమ్మిది నలభై ఏడు. ఈ మధ్య పట్నంలో ఉద్యోగస్తులుగా ఉన్న భక్తులు కొందరు ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు ఉంటున్నారు. వాళ్ళంతా ఒకనాడు భగవాన్ నివసించిన గురుముహూర్తం ప్రవాళగిరి చూచి సాయంత్రం వేదపారాయణ వేళకు తిరిగి వచ్చారు. వేదపారాయణం అనంతరం భగవాన్ ఆ ప్రవాళగిరి మీద తాము నివసించినప్పటి సమాచారాన్ని వారికి వినోదంగా చెప్తూ అది చూచారా ఇది చూచారా అని అడుగుతూ ఉంటే ఆ భక్తుల్లో ఒకరు భగవాన్ ఉద్దేశించి ఆ కథలన్నీ భగవాన్ వినోదంగా సెలవిస్తారే కానీ ఇంతకు ముందే మేము అక్కడికి వెళ్ళి వచ్చాము. ఆ ప్రవాళగిరి మీద ఉన్న గుహలోకి, చీకటి గదిలోకి ఒక్కసారి వెళ్ళి వచ్చేసరికి మా ప్రాణం త్రాహి త్రాహి అయింది. భగవాన్ అక్కడ నివాసం చేశారంటే శరీరం నాది కాదనే భావం ఎంత దృఢపడాలో తెలుస్తూ ఉన్నది. మా వంటి వారంతా ఎలా తరించాలి స్వామి అంటే నేనెవడనని విచారించుకుంటే చాలును అని సెలవిస్తారే కానీ పట్నం వాసంలో ఉండి ఉద్యోగాలు చేసే సంసారులకు అది ఎలా సాగుతుంది? మనసు సదా వ్యవహారం మీదకే పోతుంటే శాంతి లభించేది ఎలా అన్నారు. భగవాన్ చిరునవ్వుతో వింటూ ఊరుకున్నారు. ఈ దినం ఉదయాన్నే నేను వెళ్ళేసరికి ఇక్కడ నివాసంగా ఉన్న ఒక భక్తుడు శ్రీవారితో ఇష్టాగోష్ఠి మాట్లాడుతూ, నిన్న సాయంత్రం పట్నం నుంచి వచ్చిన వారు అడిగిన దానికి భగవాన్ సమాధానం చెప్పనే లేదు, ఎందువలనో? పూర్వం శివప్రకాశం పిళ్ళై అడవిని విరుత్తం అన్న పద్యం రాసినప్పుడు భగవాన్ ఇలాగే నవ్వుతూ ఊరుకున్నారట. అదేమి అదేమిటి భగవాన్, అలా విజన స్థలంలో ఉంటేనే కానీ జ్ఞానులు కాలేరేమో అర్థమా అని అన్నాడు. కాలేరని ఎవరన్నారండి? వారి వారి సంస్కారాలను అనుసరించి చిత్తవృత్తి ఏర్పడుతుంది. కొందరు అందరిలోనూ ఉండి అన్ని పనులు చేస్తూనే ఆత్మవిచారణ చేసి జ్ఞానులవుతారు. జనక, వశిష్ఠ, రామకృష్ణాదులంతా అందుకు దృష్టాంతమే. కొందరికి అదంతా ఉపద్రవంగా తోచి విజన ప్రదేశానికి వెళ్ళి ఆత్మ విచారణ వల్లనే జ్ఞానం పొందుతారు. అందుకు సనక సనందనాదులు, శుకవామదేవాదులు ప్రమాణభూతులు. ఎవరికైనా అంతర్విచారణ తప్పదు. అదే పురుషాహంకారం. శరీరయాత్ర ప్రారబ్ధానుసారం నడుస్తుంది. అందుకు మనమేం చెప్తాం అని సెలవిచ్చారు భగవాన్. శివప్రకాశం పిళ్ళే రాసిన తమిళ పద్యానికి తాత్పర్యం ఈ దిగువన రాస్తున్నాను చూడు. ఓ రమణ సద్గురు, శరీర పోషణాదులను వదిలి యమనియమాదులతో కూడిన ఉత్తమ తపస్సును చేయకుంటే విశుద్ధమైన జ్ఞానం కలగదు అని శ్రేష్టమైన నీ చరిత్ర వల్ల విశదీకరించి నీ అడుగులను అనుసరించి నడిచే భక్తులకు సర్వం విడువనక్కర్లేదు, విచారణయే చాలు అని చెప్పుటకు అర్థమేమి?